మార్కు వార్త పన్నెండవ నుండి ఇరవై ఏడు వచ్చిన వరకు అప్పుడు పునరుత్నము అంగీకరింపని సద్దుకయ్యలు కొందరు యేసు వద్దకు వచ్చి బోధుకుడా ఒకడు సంతానము లేక మరణించిన అతని భార్యను అతని సోదరుడు వివాహమాడి అతనికి సంతానము కనుగజేవరనని మోషే ఆజ్ఞాపించను కదా ఒకనొకప్పుడు ఏడుగురు అన్నదమ్ములుండరి అందు మొదటివాడు పెండ్లాడి సంతానము లేఖయే మరణించను రెండోవాడు ఆ వితంతో వివాహమాడెను కాని అతడు సంతానము లేఖయే మరణించను మూడోవాడు అట్లే మరణించను అట్లే ఏడుగురు మరణించది తుట్టతుదకు ఆమె మరణించను ఆ ఏడుగురు సోదరులు ఆమెను వివాహం కదా పునరుత్న కాలమందు ఆమె ఎవరు భార్య అగును అని ప్రశ్నించది ఈ సర్దుకయలు ప్రభుని ఇబ్బంది పెట్టడానికి వచ్చారు వీరు పునరుత్నాన్ని విశ్వసించరు పూర్వల సాంప్రదాయాన్ని పాటించరు బైబిల్లో ఉన్న అన్ని గ్రంథాలను వారు విశ్వసించరు కేవలము మోషే చట్టాన్ని మాత్రమే వారు విశ్వసిస్తారు బైబిల్లోని మొదటి ఐదు గ్రంథాలు మాత్రమే వారు అంగీకరిస్తారు అటువంటి సర్దుకయలు ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రశ్నిస్తున్నారు ఒక స్త్రీ ఏడుగు వివాహం చేసుకుంది ఆ ఏడుగురు మరణించారు ఈమె ఏ ఒక్కరి ద్వారా కూడా బిడ్డలు కనలేదు ఈమె కూడా మరణించింది పునరుత్న కాలమందు ఈమె ఎవరు భారీ అగును అని ప్రశ్నిస్తున్నారు వారు వేసిన ప్రశ్నకు ప్రభు చాలా సులభంగా సమాధానం చెబుతున్నాడు పునరుత్న కాలమందు వివాహములు చేసుకోవటం అనేవి ఉండవు అవి ఈ లోకానికి మాత్రమే పరిమితమైనవి పునరుత్న కాలమందు అందరు కూడా దేవదూతలుగా ఉంటారు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు పునరుత్నం గురించి ప్రభు వారు విశ్వసించే ఐదు గ్రంథాల నుండి వారికి వివరిస్తున్నాడు నిర్గమాకాండము మూడవ అధ్యాయము ఆరవచ్చ నుండి ప్రభు తెలియజేస్తున్నాడు యావే దేవుడు మోషేకు దర్శనమిచ్చి ఈ విధంగా తెలియజేస్తున్నాడు నేను అబ్రహాము దేవుడను ఇసాకు దేవుడను యాకోబు దేవుడను నేను ఉన్నవాడిని అని తెలియజేస్తున్నాడు అబ్రహాము ఇసాకు యాకోబు మరణించి చాలా సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు మోషేకు దర్శనమిచ్చాడు అంటే వారి గురించి యావే దేవుడు ప్రస్తావించాడు కాబట్టి వారు జీవిస్తున్నారని తద్వారా ప్రభు వారికి తెలియజేస్తున్నాడు ఏ పునరుత్నం ఉంది అనే విషయాన్ని వారు విశ్వసించే గ్రంథం ద్వారా ప్రభు నిరూపించి ఉన్నాడు ప్రియా సహోదరి సహోదారా మనము పునరుత్నాన్ని విశ్వసిస్తున్నాం మన పునరుత్న జీవితము ఈ లోక జీవితం మీద ఆధారపడి ఉంటుంది ఈ లోకములో ఉన్నతమైన జీవితాన్ని జీవించినప్పుడు నీతిమంతమైన జీవితాన్ని జీవించినప్పుడు మన మోక్ష బహుమానం పొందుకోగలము అందుకనే ప్రభు తెలియజేస్తున్నాడు మీరు ఈ భూలోకములో ఉన్నప్పుడు పరలోకములో ఆస్తులను సమకూర్చుకోండి అక్కడ చెమట పొరుగులు తినివెయ్యవు దొంగలు అపహరించరు అని ప్రభు తెలియజేస్తున్నాడు పరలోకములో ఆస్తులు సమకూర్చుకోవటం అంటే ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఉన్నతమైన జీవితాన్ని జీవించటం నీతికి న్యాయానికి కట్టుబడి జీవించటం దైవ చిత్త ప్రకారంగా జీవించటమే ప్రియ సహోదరి సహోదర మన లక్ష్యము పరలోక రాజ్యమై ఉండాలి అందుచేత ఈ యొక్క మోక్ష బహుమానం పొందుకోవటానికి ఈ లోకములో దైవ చిత్త ప్రకారంగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దయగ సర్వేశ్వర నేటి స్వార్థ ద్వారా పునరుత్నం గురించి మాకు తెలియచేసి ఉన్నావు తాను జీవితం అందు మేము మోక్ష బహుమానం పొందుకోవటానికి ఈ లోకములో ఉన్నతమైన జీవితాన్ని జీవించే వాక్యాన్ని దయచేయండి ప్రభుత్వ ఈ రోజుని వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన వారందరినీ సమర్పిస్తున్నాం మా కుటుంబాల్లోకి వెయించేసి రండి మా కుటుంబంలో ఉన్న కలతలను కష్టాలను సమస్యలను తీసివేయమని వేడుకుంటున్నాం ప్రభు ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే అశాంతితో అలసటితో భయముతో బాధపడుతున్నారో అనారోగ్యంతో బాధపడుతున్నారు అటువంటి వారంతరూ కూడా తాకి స్వస్థపరచమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్